శ్రీ చదరము వెంకట రావు గారి పద్యాలకు నా గళం. నా పేరు అక్కి నరసింహులు గౌడు, రిటైర్డ్ టీచర్, రంగారెడ్డి జిల్లా. వినండి ఈ పద్యాలను. దేవదేవుని లీలలన్నీయు దివ్యమైనవి పద్యముల్, భావమందున పొంగి వచ్చుటే భాగ్యమయ్యను నాకిదే. పావనంబగు లింగమూర్తిని భవ్యమూర్తివి, పావనంబగు లింగమూర్తివి భవ్యమూర్తివి శంకరా. నీవే దిక్కని మ్రొక్కుచుంటిమి నిష్టపోనియు ఈశ్వరా. ఆ ఆ మరో పద్యము. అద్భుతం బగు లింగమూర్తిని అర్చనంబును సేయగా, అద్భుతం బగు శక్తియుక్తులు నద్భుతం బుగ కల్గడిన్, అద్భుతం బగు నామ మంత్రము నభచేయును నిత్యము. అద్భుతం బగు విశ్వరూపుడ వైతివీవును ఈశ్వరా. ఆ ఆ ఆ ఆ. ధన్యవాదములు.